రామచంద్రపురం నియోజకవర్గాన్ని kakinada జిల్లాలో amalapuram వద్దు, amalapuram వద్దు. జేఏసీ ఐక్యత, జేఏసీ ఐక్యత, జేఏసీ ఐక్యత. విద్యార్థులు, మేధావులు, లాయర్లు, టీచర్ల ఐక్యత. విద్యార్థులు, మేధావులు, లాయర్లు, టీచర్ల ఐక్యత. amalapuram వద్దు, amalapuram వద్దు. విలీనం చేయాలి kakinada జిల్లాలో, కలపాలి kakinada జిల్లాలో. జేఏసీ ఐక్యత.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో గత సుమారు రెండు నెలల నుంచి కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు మండలాలు పట్టణం మరి kakinada జిల్లాలో కలపాలని, ఎందుకంటే కాజులూరు మండలాన్ని ఆల్రెడీ kakinadaలోనే గత ప్రభుత్వం కలిపింది కాబట్టి మరి ఒక అఖిలపక్ష జేఏసీకి ఏర్పడి అన్ని సంఘాల వారు, అన్ని వర్గాల వారు మరి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఎన్నో విజ్ఞాపన పత్రాలు ఇచ్చాం. ఈ రోజున మరి పదో తారీఖు మంత్రివర్గ ఉపసంఘం ప్రభుత్వానికి నివేదిక సమర్పించడానికి ఆఖరి రోజు కాబట్టి ఈ రోజున రామచంద్రపురం నియోజకవర్గ యొక్క ప్రజల యొక్క ఆకాంక్షను తెలియజేయడంలో భాగంగా ఆర్డీఓ గారికి ఈ రోజున వినతి పత్రం ఇవ్వడానికి అన్ని పార్టీలకు చెందిన వారు, అన్ని వర్గాలకు చెందిన వారు వచ్చారు. అందువల్ల ఈ రోజుతో ప్రత్యక్ష కార్యాచరణ ఒక రూపంలో వెళ్ళింది. భవిష్యత్తులో ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజల ఆకాంక్ష నెరవేరుతుందని మరి మేము ఆశాభావం వ్యక్తపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి స్థానికంగా ఉన్నటువంటి మంత్రి గారిని కూడా మరి సచివాలయంలో కలిసి ఆయన కూడా ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. మంత్రివర్గ ఉపసంఘానికి కూడా ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. వారు స్పందించిన తీరును బట్టి మంచి నిర్ణయం జరుగుతుందనే మేము ఆశిస్తూ ఉన్నాం. మరి భవిష్యత్తులో ఇంకా చిన్నపాటి కార్యక్రమాలు మరి సబ్జెక్ట్ లైవ్లో ఉండాలి కాబట్టి త్వరలో నెక్స్ట్ కార్యక్రమం స్థానికంగా ఉన్నటువంటి మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో వారికి విద్యార్థుల చేత గులాబీలు పంచి మరి chandrababunaidu గారి దృష్టికి రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల ఆకాంక్షను తీసుకెళ్ళమని ఆయనకు ఒక శాంతియుత కార్యక్రమం చేపడతాం. ఇటువంటి కార్యక్రమాలన్నీ మనకి గెజిట్ నోటిఫికేషన్ వచ్చే వరకు జరుగుతాయి కాబట్టి అన్ని వర్గాల ప్రజలు మరి ఈ ఉద్యమంలో జరిగిన తీరు చూస్తే ఖచ్చితంగా మనం గతంలో కూడా ఎలాంటి ఉద్యమం చేసి ఉంటే సాధించి ఉండేవాళ్ళం. ఖచ్చితంగా మాలాంటి వాళ్ళతో సహా గతంలో వెనకబడిపోయాం. ఈ రోజున మీ అందరి యొక్క ఆకాంక్ష ఆశీస్సులతోటి ఖచ్చితంగా రామచంద్రపురం నియోజకవర్గం kakinada జిల్లాలో కలుస్తుందని చెప్పేసి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
బి సిద్ధు, రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష జేఏసీ కో కన్వీనరు. రామచంద్రపురం నియోజకవర్గాన్ని kakinada జిల్లాలో విలీనం చేయాలని ఈరోజు సహకరించిన అందరికి కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందువల్లంటే మేము అడగకుండానే మరి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో నియోజకవర్గాలకు సంబంధించి పునర్జీవన సబ్ కమిటీ అనేది ప్రభుత్వం వేసింది. ఆ సబ్ కమిటీ కూడా మేము వెళ్ళి వినతిపత్రం సమర్పించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఒకటే కోరుతున్నాం మేము, మీరు ఎలాగో ఉపసంఘాన్ని వేశారు, ఈ ఉపసంఘం ద్వారా రామచంద్రపురం నియోజకవర్గాన్ని Kakinada లో జిల్లాలో కలపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందువల్లంటే రేపు జనవరిలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ఆల్రెడీ మరి రామచంద్రపురం నియోజకవర్గంలో యాభై ఒక్క గ్రామాలు తమ తీర్మానాలు చేశాయి, మున్సిపాలిటీ తీర్మానం చేసింది. అంటే ప్రజల ఆకాంక్ష అనేది రామచంద్రపురం నియోజకవర్గాన్ని Kakinada కలపాలని ఒక ఆకాంక్షతో ఉంది. రేపొద్దున మీరు ఎన్నికలకు వెళ్తే ఘోర తప్పిదం ఉంటుంది. ఇది ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాలని మేము కోరుతున్నాం.
జేఏసీ ఆధ్వర్యంలో, అఖిలపక్షాల ఆధ్వర్యంలో రామచంద్రపురం నియోజకవర్గాన్ని kakinada జిల్లాలో విలీనం చేయాలని, కోనసీమ వద్దని ప్రజానీకం అంతా డిమాండ్ చేస్తూ ఉన్నారు. పంచాయతీలు, మున్సిపాలిటీలు కూడా ఏకగ్రీవ తీర్మానం చేసినాయి. ఈ ప్రజలకు ఆకాంక్షని tdp ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గౌరవించాల్సిన అవసరం ఉంది. మంత్రివర్గ ఉపసంఘం కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. ఈరోజు ప్రజల ఆకాంక్షల మేరకే ఈ ప్రభుత్వాలు నడుస్తాయి. ప్రజలకు ఆకాంక్షలు వ్యతిరేకంగా ఉంటే ఈ ప్రభుత్వం కూడా గోదావరిలో కొట్టుకుపోద్ది. ఎందుకు చెప్తున్నాం అంటే గోదావరి దాటి మాకు జిల్లా వద్దు, మాకు గోదావరి లోపలే కావాలి, అంటే kakinada కావాలి. ఈ kakinada జిల్లాను కలపమని ప్రజలు ఆకాంక్షిస్తున్నప్పుడు ఈ ఆకాంక్షలు కనుక ప్రభుత్వం నెరవేర్చకపోతే ప్రజాగ్రహానికి అది గురి కావాల్సి వస్తుంది, ప్రజల సత్తా కూడా చూడాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వెంటనే ప్రభుత్వం జీవో గెజిట్ ద్వారా ప్రకటించాలని తెలియజేస్తా ఉన్నాం. చీకటి వెంకటేశ్వరరావు, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి.